Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట Hosanna Gospel Center పరిచర్యల తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ దిన వాక్య భాగంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి లూకా శుభవర్తమానం మొదటి అధ్యాయం 50 వచనాన్ని చదువుకుందాం. ఆయన కనికరము తరతరములు ఉండును అన్న మాట రాయబడడం జరిగింది. దేవుని కనికరం ఇది ఒకరోజు మాత్రమే ఉండేది కాదు, ఇది తరతరాలు ఉండేది. ఆయన ప్రేమించే వారి పట్ల, ఆయన వెంబడించే వారి పట్ల, ఆయన చేత ఏర్పరచబడిన వారి పట్ల దేవుని కనికరం, యేసయ్య కనికరం తరతరములు ఉంటుంది. నిజమే, మరి నిజమే కదా. ఆయన కనికరం ఉండబట్టే కదా చాలామంది ఆయన ద్వారా మేలు పొందుకున్నారు. ఇదే లూకా శుభవర్తమానంలో రాయబడిన మాట మనం గమనిస్తే, ఎలిజబెతు ప్రస్తుత కాలము సమీపించినప్పుడు ఇదిగో దేవుని యొక్క కనికరం ఆమె మీద ఉందని చెప్పని వారందరూ గ్రహించుకోగలిగారంట. నిజమే, చక్కని మగబిడ్డను జన్మనిచ్చింది పెద్ద వయసులో. దేవుని కనికరం ఉంటేనే కానీ మన జీవితంలో మేలు అనేవి జరగవు. మరి ఈరోజు ఈ వాక్యం ఉంటున్న మన జీవితంలో ఎలిజబెత్ను కనికరం చూపి అదిగో ఎలిజబెత్ జీవితంలో మేలు చేసి చక్కని బిడ్డనిచ్చి నడిపించిన దేవుడు మన జీవితంలో కూడా కనికరం చూపగలడు. ఆయన కనికరం చూపితే మన పట్ల తన కార్యం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు దేని విషయంలో ఎదురు చూస్తూ ఉన్నావో, అది ఏ కార్యమైనా, స్వస్థత అయినా, ఆర్థిక సమృద్ధి అయినా, అది ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, పిల్లలారా మీ చదువుల్లో అయినా, యేసయ్య కనికరం మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఇదిగో ఎదురు చూస్తున్న కార్యం మన పట్ల జరుగుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి ఈరోజు దేవుని కనికరం కొరకు వేచి ఉందాం. ఆయన కనికరము మన మీద నిత్యము నిలిచి ఉండునుగాక. అంతేకాదు, పౌలు భక్తుడు సువార్త సేవలో చేస్తూ ఒనేసిఫోరు ఇంటి వారికి దేవుని కనికరము కలుగునుగాక అన్నాడు. ఎందుకనంటే వారు చేసిన పరిచర్య, వారు ప్రభు కొరకు నిలిచిన విధానం, వారు ప్రభు కొరకు జీవించిన ఇదిగో ఆ జీవితం పౌలు భక్తుడు చూచంటాడు. వారు సేవలో ఎంతో సహకారులుగా ఉన్నారు, దేవుని పని చేస్తున్న దేవుని సేవకులకు ఎంతో పరిచర్య చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా దేవుడు వారిని కనికరం చూపాలి, కరుణించాలి అని చెప్పని పలికాడు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో దైవ కనికరం మన మీద ఉన్నప్పుడు ఇదిగో ఈ లోకంలో మనం తప్పనిసరిగా దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. నీ నా మనందరి పట్ల దేవుని కనికరం నిలిచి ఉంది. భయపడమాకండి. తప్పనిసరిగా మనం ఎదురు చూచే కార్యాలు మన పట్ల జరుగుతాయి. తిరిగి ఆరోగ్యాన్ని పొందుకుంటాం, తిరిగి ఆర్థిక సమృద్ధిని పొందుకుంటాం, తిరిగి కుటుంబాలు కట్టబడతాయి, తిరిగి సంతోషంగా మనం ఉంటాం. ఏదైతే పోగొట్టుకున్నాం అని అనుకుంటున్నామో తిరిగి మరలా దేవుని కనికరం ద్వారా మనం వాటన్నిటిని ఇదిగో పొందుకుని వాటిని ఇదిగో ప్రభు నామానికి మహిమకరంగా మనం జీవించగలుగుతాం. కాబట్టి మరి ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో యేసయ్య కనికరము కొరకు వేచి ఉండి ఆయన ద్వారా కలిగే ఆశ్చర్య అద్భుత మేలులు అనుభవిద్దాం. అటువంటి కృప యేసయ్య ద్వారా మనందరికీ కలుగునుగాక. కనులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కనికరము వల్ల మా జీవితాలకు మేలు కలుగుతుందయ్యా. నిజమే తండ్రి, తరతరములు ఉండే నీ కనికరం మా అందరి మీద, మా కుటుంబాల మీద, పరిచర్ల మీద నిత్యము చూపుతూ నీ కనికరము చేత నడిపించమని యేసు పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.